మంత్రి పెద్దిరెడ్డి అటవీ భూముల ఆక్రమణపై ఏపీ ప్రభుత్వం సీరియస్ గా ఉంది. ఇవాల్టి సమీక్షలో పెద్దిరెడ్డి భూమాఫియా ఆగడాలు, తదుపరి చర్యలపై చర్చించనున్నారు. పుంగనూరు, తంబళ్లపల్లి, రేణిగుంటలో రికార్డులు తారుమారు చేసి వందల ఎకరాలను ఆక్రమించారని పెద్దిరెడ్డిపై ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటికే పెద్దిరెడ్డి భూ ఆక్రమణలపై సీఎం చంద్రబాబుకు నివేదిక ఇచ్చారు అధికారులు. ఈ నివేదిక ఆధారంగా ప్రభుత్వం చర్యలు తీసుకోనుంది. మాజీ మంత్రి పెద్దిరెడ్డి అటవీ భూముల ఆక్రమణపై ఏపీ ప్రభుత్వం సీరియస్ గా ఉంది. వాటి సమీక్షలో పెద్దిరెడ్డి భూమాఫియా ఆగడాలు, తదుపరి చర్యలపై చర్చించబోతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ నేతలు చేసిన అక్రమాలు, అరాచకాలకు అంతేలేదు. చేతిలో అధికారం ఉంది కదా అని అంతా తమ రాజ్యమే అన్నట్లుగా ఇష్టారీతిలో రెచ్చిపోయారు. చేతికి అందిన కాడికి దోచుకోవడం, దాచుకోవడం ఇదే జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక, పదవులు పోయాక నాటి పాలకుల అక్రమాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఇక మాజీ మంత్రి పెద్దిరెడ్డి సంగతి అయితే ప్రత్యేకంగా చెప్పనే అక్కర్లేదు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి కబ్జాల కహాని ఇప్పుడు తీవ్ర కలకల సృష్టిస్తోంది.